Welcome to P M seven Media. భారతదేశంలో మహిళలు జడలో మల్లెపూలు పెట్టుకోవడం సాధారణం. కానీ ఆస్ట్రేలియాకు మల్లెపూలు తీసుకెళ్లడం చట్టరీత్యా నేరం. ఇదే కారణంగా మలయాళ నటి Navya Nair కి భారీ జరిమానా పడింది. ఇటీవల ఓనం వేడుకల్లో పాల్గొనేందుకు ఆమె ఆస్ట్రేలియాకు వెళ్లారు. ఈ సందర్భంగా తన బ్యాగ్ లో పదిహేను సెంటీమీటర్ల పొడవు మల్లెపూల దండను తీసుకెళ్లారు. కానీ మెల్బోర్న్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో సెక్యూరిటీ చెక్ సమయంలో అధికారులు గుర్తించి కఠిన నిబంధనల ప్రకారం ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల రూపాయల జరిమానా విధించారు. Australia biosecurity చట్టాల ప్రకారం మొక్కలు, పూలు, పండ్లు, విత్తనాలు వంటి జీవ సంబంధిత వస్తువులను అనుమతి లేకుండా తీసుకురావడం పూర్తిగా నిషేధం. వీటి వల్ల వ్యాధులు, ఇన్ఫెక్షన్లు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుందని అక్కడి అధికారులు చెప్తున్నారు. నవ్య మాట్లాడుతూ, నాకు ఈ నిబంధనల గురించి తెలియదు. మా నాన్న ఇచ్చిన మల్లెపూలను హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకున్నా. ఇది తెలిసి చేసిన తప్పు కాదు, అయినా తప్పు తప్పే, అందుకే జరిమానా విధించారు అని చెప్పారు. జరిమానా విధించినప్పటికీ ఆమె విక్టోరియాలో జరిగిన ఓనం వేడుకల్లో పాల్గొన్నారు. ఈ అనుభవాన్ని అక్కడే షేర్ చేయడంతో విషయం బయటకు వచ్చింది. Navya Nair Malayalam, తమిళం, కన్నడ చిత్రాల్లో నటించారు. నందనం, కళ్యాణ రామన్ వంటి సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే రెండు సార్లు కేరళ రాష్ట్ర ఉత్తమ నటి అవార్డును కూడా గెలుచుకున్నారు.